అట్లాగే మన జనరల్ సెక్రటరీ బుగినేని గారు, మరియు గౌరవ అధ్యక్షులు రాఘవేంద్ర ప్రసాద్ గారు, అట్లే సిరా సుధాకర్ రెడ్డి గారు, మరి మన ముఖ్య అతిథి అన్న రాఘవేంద్ర రెడ్డి గారు, అలానే ఎన్నికల పరిస్థితులు గిరిధర్ గారు, మరియు రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు రాజేశ్వరరావు గారు, అలానే సికే ప్రసాద్ గారు, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రధాన ఉపాధ్యాయులందరికీ స్వాగతం. ముందుగా ప్రధాన ఉపాధ్యాయులుగా ప్రధాన ఉపాధ్యాయులందరూ అందరికీ కూడా T S G H M A రాష్ట్ర శాఖ తరఫున కంగ్రాచులేషన్స్. అట్లనే నిన్నగా మొన్న ఈ నెలలోనే ఎంఈఓగా పదోన్నతి పొందిన ప్రధాన ఉపాధ్యాయులందరికీ కూడా శుభాకాంక్షలు. మీరందరికీ కూడా మీ వృత్తిలో సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. మరి మన జిల్లా శాఖ గురించి చెప్పాలంటే అందరికీ తెలిసిందే, ఇప్పుడు దాకా జరిగింది కూడా అదే. ఒక సక్సెస్ఫుల్గా మన వీరస్వామి గారు, బుగ్గినేని గారు విశిష్టమైన సేవలు అందిస్తున్నారు. దాన్ని మనం అనుకుంటున్నందుకు చాలా మనకి భాగ్యం ఉండాలి. ఎందుకంటే జనరల్గా ఈరోజు ఎవరు కూడా పదవిలో రావాలని అనుకోరు. ఎందుకంటే వారి కుటుంబాన్ని లేదంటే రకరకాల అంశాలను వదులుకొని ప్రధాన ఉపాధ్యాయులు సేవ చేయాలి. నిజంగా బుగ్గినేని గారిని చూస్తే నాకు వారి నిద్రపోతారు కోరనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకంటే వారు ఎప్పుడు రాస్తారో తెలియదు. ఆ ఇంగ్లీష్లో ఉన్న అనువాదం మొత్తం తీసి హ్యాండ్ రైటింగ్తో. జనరల్గా ఏంటంటే మనమైతే ఈ మౌత్ పెట్టుకొని ఏదో వాయిస్ చేసి పంపించవచ్చు, కానీ వారు విశిష్టమైన సేవలు అందిస్తున్నారు. నిజంగా బుగ్గినేని గారు మాకు వేదిక మీద నుంచి మీకు అభినందనలు. ఇకపోతే రాష్ట్ర శాఖ కూడా మనకు విశిష్టమైన సేవలు అందిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రాఘవేంద్ర రెడ్డి గారు మీకు అందరికీ చెప్పారు. నిజంగా వారు ఎంతో దూరం ఉన్నప్పటికీ, నిజంగా ఒకరు కరీంనగర్, ఒకరు నిజామాబాద్ ఉన్నప్పటికీ కూడా ప్రతినిత్యం హైదరాబాద్ వచ్చి అనేక రకాల అధికారులను కలిసి, నిజంగా నాయకుడు అంటే ఎవరు, ప్రధాన ఉపాధ్యాయులు ఏం కోరుకుంటున్నారు, వారికి ఏం అవసరాలు ఉన్నాయి, వారికి ఏం కష్టాలు ఉన్నాయి, వాటిని ఎలా తీర్చాలనేది నాయకుడి యొక్క లక్ష్యం. అలాంటి గొప్ప నాయకులు మనకి ఈరోజు రాష్ట్రంలో రాఘవేంద్ర రెడ్డి గారి రూపంలో ఉండడం, భవిష్యత్తులో కూడా మనకి జిల్లా శాఖ ఇదే ఉంటుంది, అది అందరికీ యునానిమస్ ఉంటుంది, మనకు తెలుసు. ఇకపోతే రాష్ట్ర శాఖ కూడా మనకి కొత్తగా మన గిరిధర్ గారు రాబోతున్నారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఎందుకంటే వారు రంగారెడ్డి జిల్లాలోనే ఉంటారు, అక్కడ ఒకరు హైదరాబాద్లో ఉంటారు. వారి సేవలు మనకి ఎంతైనా అవసరం రాష్ట్ర శాఖకి. ఎందుకంటే ఇప్పుడు కొంత బాధపడుతున్నాం, కొన్ని కొన్ని అంశాల్లో బాధపడుతున్నాం. వారి వారి అవసరాలు అయితే మనకు ఉన్నాయి, తప్పనిసరిగా వారి రాష్ట్ర శాఖ రావాలని కోరుతున్నాం. ఇకపోతే నేను జిల్లా శాఖను కానీ రాష్ట్ర శాఖను కోరేది ఏంటంటే, ఎంఈఓలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కొత్తగా తీసుకున్న వారు వారు ఎవరైతే ఉన్నారో నిజంగా.
నిజంగా సీనియర్ ఎంఈఓలతో ఒక ఓరియంటేషన్ ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అలానే జిల్లా శాఖ కోరేది ఏంటంటే, ప్రధాన ఉపాధ్యాయులందరికీ కూడా సీనియర్ ప్రధాన ఉపాధ్యాయులతో ఒక ఓరియంటేషన్ ఒక టూ డేస్ ఇచ్చేసి ఎలా చేస్తే బాగుంటుంది, వారు ఎదుర్కొనే సమస్యలు ఏంటి పాఠశాల స్థాయిలో, వాటిని ఎలా ట్యాకిల్ చేయొచ్చు, ఒక ఉత్తమ ప్రధాన ఉపాధ్యాయుడిగా పాఠశాల నడపడం ఎలా అనే దాని గురించి ఓరియంటేషన్ ఇవ్వాలని చెప్పేసి జిల్లా శాఖను కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ ఇద్దరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.